వచ్చారా అదే రేపు అది గురించి వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని నేను అలాగ ఉన్నానని వచ్చింది నేను ఆల్రెడీ నేను లెస్టం చేసుకున్నాను అందుకని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ వాక్ కూడా నుంచి తీసుకోవాలి అన్నీ హైలైట్ చేసి వస్తే నా యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయండి లేదంటే లేదు లేదంటే కానీ

నేను కూడా ఉన్నానని నేను అలాగే ఉండాలని రక్షించాను నేను ఆల్రెడీ నేను ఎక్స్ప్లైన్ చేసుకున్నాను అని మీరు రావడం జరిగింది కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ బ్లాక్ కూడా మీడియాన్ని హైలైట్ చేసుకోవాల్సింది యూత్ డెఫినెట్గా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఇక్కడే ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే నేను రాయి లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను చేయడం ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తాను తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను తీసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకవేళ ఒకేళంటే వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ పోలీసు కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ సైడ్